YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఆహ్, ఈరోజు దసరా కదా! నా దగ్గర ఉన్న కొన్ని కొన్ని చీరలు ఇంకా ఉన్నాయి కానీ, ఈ వేళ కొన్ని కొన్ని చీరలకి discount పెట్టుకొని సరదాగా ఎవరికైనా పండుగ రోజులు ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో చిన్న వీడియో చేసుకుంటూ మీ ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో మాత్రమే మీ ముందుకు వచ్చిన రాధమ్మ. చీరలండి కొన్ని కొన్ని ఆహ్, వాపస్ ఇవ్వకుండా బాగా నచ్చినవి ఉంచుతాను కదా నేను. అలా ఉంచిన వాటి మీద discount పెట్టాలని ఆహ్, కోట మిర్రర్ వర్క్ ఆహ్, ఇది సిల్క్ కోట అండి. సిల్క్ కోట మిర్రర్ వర్క్ వచ్చింది. ఆహ్, ఈ ఇవి ఇంక discount పెట్టేసాను అంటే ఇంక మీరు తీసుకోకపోతే ఇంకేం చేయాలో ఆలోచించుకోవడం తప్పితే ఆహ్, నేను మీకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ నేను వెనక్కి కూడా తీసుకోను. ఆహ్, సరదాగానే ఆహ్, చేస్తున్న వీడియో ఇది. కొంచెం నాకు పడిన రేట్ల కంటే తక్కువ వచ్చినా పర్లేదు అన్న ఉద్దేశంతో వచ్చాను. ఇది పింక్ బ్లౌజ్‌కి ప్యారెట్ గ్రీన్ బార్డర్ బ్లౌజ్‌లో ఇచ్చి పళ్ళు అంతా పింక్ అండి. చీర మొత్తం ప్యారెట్ గ్రీన్ ఇలా వచ్చింది. అక్కడక్కడ మిర్రర్స్ ఇచ్చారు. పెద్ద ఎక్కువ ఇచ్చేయలేదు కానీ అక్కడక్కడ ఇచ్చారు. సో, ఒక్క ఇది కూడా చెక్ చేసుకున్నాను. ఒకటి రెండు ఇద్దరికి చీరలు ఒకరికి ఇద్దరికి ఇద్దరికి వెళ్ళినాయండి. ఆహ్, చీరలు అంటండి వెనక్కి కాటన్ చీరల్లో మిర్రర్ వర్క్ వెనక్కి వెళ్ళిపోయిందంట. పంపించేయండి అన్నాను నేను. నేను అసలు యాక్చువల్‌గా వెనక్కి తీసుకోననే చెప్తున్నాను. వాళ్ళు డబ్బులు పెట్టుకున్నారు కదా! షాప్ వాళ్ళు కూడా వెనక్కి తీసుకుంటానన్నారు కదా! అని పంపించమంటే వాళ్ళు <clears throat> పంపించలేదు. మీ చేత్తో తీసుకున్నామని ఒకళ్ళు అన్నారు. ఇంకొకరు అసలు సమాధానం చెప్పలేదు నాకు. అందుకని చెక్ చేసి పంపిస్తున్నాను. ఆహ్, ఇది చందేరి అండి. డల్‌గా కనిపిస్తుంది కానీ కట్టుకుంటే చందేరీలు చాలా బాగుంటాయి కదా! అందుకని ఇంకా లాస్ట్ లేదంటే నేను బ్లౌజులు కుట్టించుకుందాంలే అన్నట్టు చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ రెండు కుట్టించుకున్నాను ఇవి. ఆహ్, బాటిల్ గ్రీన్‌కి ఫ్లవర్స్ బంచెస్ బంచెస్ కింద ఇచ్చారు. ఇది ఆల్రెడీ ఒకసారి చూపించాను కాబట్టి ఆహ్, రెండోసారి చూపించాల్సిన అవసరం లేదు. ఇది బోర్డరు, జరీ బోర్డరు బ్లౌజ్‌లో ఆల్టర్నేట్ కలర్స్‌లో ఇందులో రెడ్ వస్తే మనకి రెడ్ బ్లౌజ్ ఇచ్చి గ్రీన్ ఇచ్చారు. చాలా బాగుంటది కట్టుకుంటే. డైలీ ఇంట్లో కట్టుకుని తక్కువలో వస్తుంది కాబట్టి ఇవి మూడేసి వేలు నాలుగేసి వేలు పైనే అమ్మిన చీరలు నేను రెండు వేల ఐదు వందలకో ఎంతకో ఇచ్చి మళ్ళీ దీని మీద టెన్ పర్సెంట్ discount పెట్టాను. సో షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తాను. ఇది కేవలం దసరా సందర్భంగా నా అభిమానులకి ఎవరికైనా ఒకరిద్దరైనా సరదాగా కొనుక్కుంటారు, మీ చేత్తో కొనుక్కోవాలని ఉందమ్మా అన్నారని ఉద్దేశంతో చేస్తున్నదండి. ఇంక ఇవి ఓపెన్ చేయట్లేదు, ఇది కొత్తదే. ఇవన్నీ ఆల్రెడీ ఒకసారి ఓపెన్ చేశాను కదా. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ది టెన్ పర్సెంట్ డిస్ ట్వెల్వ్ హండ్రెడేనా ఇది?
చూస్తున్నానా? ఎస్, పన్నెండు వందలది టెన్ పర్సెంట్ discount కి. ఇది కంచి నుంచి తెచ్చిన చీరలు. ఇవి బాగా ఎక్కువ మంది అడిగారని ఎక్కువ తెచ్చాను. ఇది గంగా జమున బోర్డర్స్ తెచ్చినాయి. ఇంకా నేను వీడియో కూడా చేయలేదు, ఇప్పుడు discount లో పెట్టేశాను. దసరా అమ్మ అమ్మ భక్తులకి ఎవరికైనా నా చేతితో కావాలి అనుకునే వాళ్ళు తక్కువ రేటు పడుతుంది కదా, discount వల్ల రేట్ తగ్గుతుంది కదా, అందుకని చూపిస్తున్నా. ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్ discount. ఇది మెహందీ గ్రీన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది యాక్చువల్గా ఎవరో వదిలేశారండి, హోల్డ్లో పెట్టేశారండి, సిక్స్ మంత్స్ అయ్యింది. మళ్ళీ నాకు వారు రెస్పాండ్ అవ్వలేదు. అమ్మ మీరు ఈ వీడియో చూస్తే కనుక నేను పెట్టేశాను, మీకు కావాలంటే మళ్ళీ తెప్పిస్తాను, నా దగ్గర ఆగిపోయింది ఈ చీర, నేను వాళ్ళకి కూడా ఇవ్వలేదు, మీకు మీరు నాకు సమాధానం చెప్పలేదు. చాలామంది అడిగిన చీర ఇది, మీరు హోల్డ్లో పెట్టారు, ఇది నా దగ్గర ఉండిపోయింది. ఇదిగో ఇది కూడా ఇప్పుడు discount లో పెట్టేశాను. మీకు నచ్చితే మీరు వెనక్కి రండి, మీకు discount లోనే ఇస్తాను, రేట్ ఎక్కువ తీసుకోను. లేదంటే ఎవరికి కావాలంటే వాళ్ళకి. బ్లౌజు పికాక్ గ్రీన్ అండి, మంచి బేబీ పింక్. అసలు ఈ చీర ఇంక అసలు చూడక్కర్లేదు. ఈ చీర పింక్కి రా రా రామనీలం కాదు, పికాక్ గ్రీన్ అండి. పికాక్ గ్రీన్ కాంబినేషన్లో రిచ్ పళ్ళుతో చీర అంతా చెక్స్తో చాలా అందమైన చీర. దసరాకి ఎవరింటి మీదకి రాబోతుందో అమ్మకే తెలియాలి. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే వీడియో తీసి ఫోటో తీసి పెట్టండి. ఇది కూడా హోల్డ్లో ఉన్న చీరే, దాచిపెట్టి sarees వెనక్కి వెళ్ళిపోయినా కూడా నేను ఇవ్వకుండా ఉంచి ఉంచి ఇంక ఇప్పటికి మాత్రం తీసాను బయటికి. ఇవి కూడా చాలా బాగున్నాయి ఈ చీరలు. నేను ఒకటి కుట్టించుకుంటున్నాను, మళ్ళీ త్వరలోనే ఆ చీరతో మీ ముందుకు వస్తాను. ఇది లెమన్ ఎల్లోకి రాయల్ బ్లూ చీర అంతా బోర్డర్స్, ఫ్యాన్సీ పట్టు చీరలు అండి ఇవన్నీ. కంచి పట్టు అని చెప్పను కానీ ఫ్యాన్సీ పట్టు అండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఇదిలో బ్లౌజ్ కూడా ఈ బ్లూ వస్తుంది, ఇది రిచ్ పళ్ళు వస్తుంది. చీర అంతా బుటీస్ తోటి ఎల్లో, ఫ్యాన్సీ వెరైటీ అండి ఇది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా నిన్నటివే ఈ బెనారస్లు, అయినా కూడా సరదాగా ఒక రెండు చీరలు ఇంక నిన్నే చూపించాను కదా, అందుకని మళ్ళీ చూపించట్లేదు. ఇది కూడా టెన్ పర్సెంట్ discount లో పెట్టాను. దానిలో ఇదొక చీర, ఇది కూడా టెన్ పర్సెంట్ discount లో పెట్టాను. ఇవన్నీ నా బెనారస్ రీసెంట్ వీడియోలో మీరు కావాలి అనుకుంటే చూడొచ్చు. ఇంక ఇవి ఉప్పాడ చీరలు అండి. ఉప్పాడ చీరలన్నీ టెన్ పర్సెంట్ discount పెట్టేశాను. ఇది కాటన్, ఇది ఆల్రెడీ ఒక్కటి అమ్మాను, మళ్ళీ ఇదే కలరు మళ్ళీ తెప్పించాను. ఇవి రెండు కలర్స్ కాదు, మూడు కలర్స్, ఒక్కడు కూడా వెళ్ళలేదు. అందుకని వాళ్ళకి బ్యాక్ ఇచ్చి ముందు ఎవరికైనా ఉపయోగపడితే కొనుక్కుంటారు, తక్కువ రేట్ కదా అని మళ్ళీ చూపించాను. ఈ మూడు కలర్స్ అండి. ఇదొకటి ఫ్యాన్సీ వెరైటీ, ఇది టిష్యూ, బెనారస్ టిష్యూ లాగా వచ్చిందండి. చాలా బాగుంది చీర. ఇది కూడా ఒక వీడియోలో చూపించాను. పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది అనుకుంటున్నాను. బ్లౌజ్ కూడా చూద్దాం. నేను అప్పుడు కూడా ఓపెన్ చేయలేదు, ఎందుకంటే వెళ్ళకపోతే మళ్ళీ బ్లౌజ్ తెలీదు నాకు. మీరు తీసుకుంటాను పక్కగా అంటే ఓపెన్ చేస్తా. ఎవరికైనా ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే కంగారు కంగారు అయిపోతాయి ఈ మడతలు ఇప్పామంటే, మళ్ళీ మడతలు పెట్టడం కూడా కష్టమైపోతాయని విప్పట్లేదు. మంచిది కలరు, గచ్చకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. ఇంగ్లీష్లో ఏమంటారు? నేను అప్రాక్సిమేట్గా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా అనుకుంటున్నాను. అలా చూస్తే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీద ఫైవ్ హండ్రెడ్ తగ్గిందంటే చాలా అసలు అక్కడొచ్చిన రేటుకి వచ్చేసినట్టు. వీటి మీద నేను చాలా తక్కువ వేసుకున్నాను. ఒక విధంగా చెప్పాలంటే దారి ఖర్చులు కూడా నేను లాస్ అయినా, చీర మీద రేట్ తగ్గినా కూడా పర్వాలేదు, పండక్కి నేను ఇంటికి వస్తే ఎంతమందికో పెడతాను, నాకు లాభం లేకపోతే ఎందుకు ఏమవుతుందిలే అని సరదాగా ఇస్తున్నానండి ఇలాగ discount. ఏంటి పెద్ద టెన్ పర్సెంట్కే అంత హడావుడి చేసేస్తున్నావు రాదమ్మా అని మాత్రం అనకండి. నేను ప్రాఫిట్స్ తక్కువ వేసుకున్న ప్రాఫిట్స్ కంటే తక్కువకి వెళ్తానని తెలిసి కూడా సరదాగా చేస్తున్నాను కాబట్టి టెన్ పర్సెంట్ అంటే నేను ఎక్కువ discount ఇస్తున్నట్టు. మీకు డబల్ వేసుకుని ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి కంటే నేను వేసుకున్న దాని మీద నేను తగ్గించుకుని లాస్ లాస్ కాదు, నేను ఇష్టంగా ఇస్తున్నాను. ఎవరికైనా నచ్చి కొనుక్కోగలిగితే కొనుక్కోండి. అలా అని నన్ను ఊరికనే ఇచ్చే అమ్మా అని మాత్రం అడగండి. ఊరికనే నేను ఎవరికి ఇవ్వనండి. అసలు ఈ చీరల్లో అయితే ఊరికినేనే తీయటం లేదు ఎవరికి, హాసినికి తప్ప ఎవరికి తీయట్లేదు. ఆవిడవి ఇవన్నీ మొత్తం ఇందులో వచ్చిందంతా అమ్మదే. అమ్మ కట్టి చీరలు చూద్దరు కానీ. <laughs> ఇదిగో మ్యాంగో ఎల్లో అండి, సిల్వర్ కలరు. ఇవి అసలు అల్టిమేట్ అండి. ఇవి ఎందుకన్నా ఎవరికి వెళ్ళటం లేదు. నేను ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు అన్ని జామదాని తెస్తాను. ఇదిగో జామదాని చూసారా ఎలా ఉందో, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా. ఇది కూడా పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు కింద చీరలు నేను. చూసారా బ్యాక్ సైడ్ ఎలా ఉందో చీర. ఇవి తక్కువ ఉండవు కాస్ట్, ఎప్పుడో తెలియక తక్కువ కొనేసుకున్నాను కానీ నేను ఇప్పుడు చాలా ఎక్కువ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు దొరకటం బేసికల్గా దొరకట్లేదు, అడిగినా కూడా దొరకటం లేదండి. పళ్ళు అంతా ఇలా ఇచ్చారు. ప్యూర్ జరీ అని చెప్తారండి, ప్యూర్ పట్లు అని చెప్తారు. బెంగళూరు నుంచి వస్తే ఉప్పడవి. కానీ క్లాత్ మనకి ఈ డిజైన్స్ అన్ని ప్లెయిన్లో అల ఎక్కువైపోయి నేను డిజైన్స్లోకి వచ్చాను. ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇలా కావాలంటే నేయించిస్తా అన్నారు, కానీ వాళ్ళు కూడా ఇవ్వటం లేదు. మంగళగిరి రావటం లేదు, ఇవి రావట్లేదు. వాళ్ళ దగ్గర ఉన్నవి తెచ్చుకుని నేను అమ్ముకోవడం, లేదంటే వాళ్ళకి ఇచ్చేయటం. ఇది హైలైట్కి mehndi green combination, silver colour borders, silver colour blouse, silver colour balls. బాల్స్ని ఏదో అన్నారు, ఏమన్నారా ఈ బుటీని? ఈ బుటీస్ని ఏదో అన్నారు, డాలర్ బుటీస్. ఎస్, డాలర్ బుటీస్తో ఇవన్నీ ఒకదాన్ని మించిన ఒక్కొక్క కలరు చాలా తక్కువకి వస్తున్నాయి నేను ఇచ్చిన ప్రైసెస్ ఇవి. ఇదేమో సిమెంట్ కలర్ అండి. సిమెంట్ కలర్కి రా ఏంటి ఈ పింక్ రేడియం పింక్ కింద వస్తుంది. రేడియం పింక్, మంచి పింక్, మంచి కాంబినేషన్. పళ్ళు, బ్లౌజు సిల్వర్ కలర్ బార్డరు. ఇంకో ఇది అసలు కట్టుకుంటే దీని అందం తెలుస్తుంది. ఇలా చూస్తే మరి మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు. ఎవరికైనా కావాలంటే కలర్ పిక్చర్స్ సరిగా పెట్టట్లేదు కొంతమంది, కొంచెం జాగ్రత్తగా తీసి పెట్టండి. ఇలా సైడ్కి నేను ఇలా పెట్టినప్పుడు మీరు ఇలా పెడితే అది ఏం కలర్ అర్థం కావట్లే, కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. సో కొంచెం నేను ఇలా పట్టుకున్నది చీర ఓపెన్ చేసింది పెట్టండి. ఇది రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి డాలర్ బుటీ. <laughs> ఇదిగో ఇది ఇంతే రాదమ్మా. ఈ నవ్వులు నచ్చుతున్న అమ్మలందరికీ thank you చెప్తున్నాను. ఇది రెండు మూడు ఒకటే తెప్పిస్తాను కదా, ఆల్రెడీ ఒకటి చూపించాను, అది కూడా సేమే రెండోది. ఇది ఎందుకో నచ్చిన కలరే నచ్చేస్తూ ఉంటాయి నాకు. ఇది మొత్తం ఇందాక అది కూడా రెండండి. ఎలాగా ఇదిగో చిన్న లైట్ వేరియేషన్స్ ఉంది కాదు, రెండు ఒకటే సేమ్ సేమ్ సేమ్. రెండే చీరలు రెండే చీరలు మూడే చీరలు తెచ్చేసి ఒకటి వెళ్ళి ఒకటి వెళ్ళకుండానే రెండు వెళ్ళకుండానే అలా ఉండిపోయిన చీరలన్నీ మీకు discount కి వచ్చేసినాయి అన్నమాట ఇప్పుడు. ఇదిగోండి, ఇది రాయల్ బ్లూ అండి. ఇది అలా అన్ని కంటే పికాక్ బ్లూలా కూడా కనిపిస్తుంది నాకు. పక్కగా గ్రీన్ బ్లూ మిక్సింగ్ లో మంచి అట్రాక్టివ్ కలర్ లా ఉంది. పిక్చరైజేషన్ లో ఎలా కనిపిస్తుందో. Border silver border, blouse silver ఇచ్చారు. చక్కగా డిజైన్ చేసి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది లాస్ట్, ఇది మంచి వైలెట్ కలర్ అండి. వైలెట్లో ఈ ఉప్పాడ పట్టు షైనింగ్ వల్ల మంచి అట్రాక్టివ్ కలర్ లాగా కనిపిస్తుంది. ఇది అట్రాక్టివ్గా ఉంది శారీ మొత్తం. దానిలోకి డాలర్ బుటీస్ డార్క్ కలర్ అయ్యేసరికి ఇంకా అందంగా కనిపిస్తున్నాయి. నాకేమో బాగా నచ్చిన కలర్స్ ఇవన్నీ. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటోలు తీసి పెట్టినట్లయితే మా పిల్లలు మీకు సమాధానాలు చెప్తారు. ఈ పది రోజులు మాత్రం ఖచ్చితంగా నేను సమాధానం చెప్పనని తెలియజేస్తూ, ఎవరు కాల్ చేయొద్దు దయచేసి, ఓన్లీ మెసేజెస్ మాత్రమే చేయండి అని తెలియజేస్తున్నాను. దసరా నవరాత్రుల్లో ఎంతో అపురూపంగా అమ్మతో బ్రతికేసి అమ్మ చివరికి పంపించాలి అంటే ఒక పక్క బాధ, ఇంకొక పక్క విడిచిపెట్టలేక గుండె బరువెక్కిపోయిన పరిస్థితుల్లో కూడా అమ్మని తీసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పాలనుకుంటున్నా. అమ్మని పంపించేసేటప్పుడు సరిపడే నైవేద్యాలు పెట్టండి. ఇన్ని రోజులు మీరు ఇంట్లో చేసుకుని పెట్టేసినా వెళ్ళిపోయే రోజు అన్నశాంతి అని ఉంటుంది కదా, దాన్ని ఎందుకు మిస్ అయిపోతున్నారు? వీలైతే ముగ్గురికి అన్నం పెట్టండి, లేకపోతే ఐదుగురిని పిలుచుకుని ఇంట్లో గుమ్మంలో అన్నం పెట్టుకోండి. చివరిగా అండి, అమ్మని ఆ సాగనంపేటప్పుడు మళ్ళీ తల్లి మన ఇంటికి రావాలి, పుట్టింటికి రావాల్సినంత ప్రేమగా అమ్మని పిలుచుకోవాలి. అప్పుడు ఆవిడని పంపించేటప్పుడు కూడా అంత అపురూపంగా, గౌరవంగా, ప్రేమగా, ఆర్ద్రతగా పంపించుకోవాలి కదా. అందుకే వీలైతే అమ్మ నైవేద్యం చేసేసి అమ్మని కదిపేసి యథాస్థానం అని చెప్పేసి వెళ్ళిపోమ్మా అని అనేస్తే కుదరదు.
మళ్ళీ పద్ధతిగా ఒక పది మందిని పిలుచుకుని అన్నం పెట్టుకోవడానికి ట్రై చేయండి స్తోమత ఉన్నట్లయితే. లేదనుకో అన్నశాంతి అని ఖచ్చితంగా చేస్తే చాలా మంచిదని చెప్పేసి నా మనసుకు అనిపిస్తున్నది మీతో షేర్ చేసుకుంటున్నా. ఎందుకంటే నేను గత కొన్ని సంవత్సరాలుగా అదే విధంగా పాటిస్తున్నాను కదా! ఖచ్చితంగా అన్నశాంతి కోసం ప్రయత్నం చేయండి. లేదు అంటే కనీసం ఏ దేవాలయానికైనా వెళ్ళి ఆహ్, స్వయం పాకం ఒక బొజ్జు నిండుగా అన్నం పెట్టండి. అమ్మ తిన్నంత ఆనందంగా, అమ్మ నన్ను ఇంత ప్రేమగా చూసుకుని తిరిగి కూడా నన్ను మర్చిపోకుండా వీళ్ళు నన్ను రమ్మంటున్నారు అన్న అమ్మ మధురమైన భావనలతో వెళ్ళిపోయి మళ్ళీ మీ దగ్గరకొచ్చేస్తారు. నా వరకు వచ్చేసరికి ఇంక నా దగ్గర ఉండిపోయారు కాబట్టి ఆవిడకి ఆప్షన్ లేదు కాబట్టి రండి, రండి, రండి భక్తులందరూ రండి అంటారు మన ఇంట్లో. కానీ చేసి కదిపేసి అంత నిష్టగా జీవిత కాలం నేను నిష్టగా చేయలేను. కనీసం పది రోజులు. ఈ పది రోజులు ఎందుకు అనుకుంటున్నారు? కేవలం అమ్మని చేరుకునే మార్గంలో, అంటే మంత్ర సాధన మార్గంలో మీ జీవితంలో పది రోజులు పది రోజులు సంవత్సరంలో మీరు అలవాటు చేసుకుంటూ కనీసం జీవితం చివరి స్టేజ్కి వచ్చేసరికైనా ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత ఎలాగూ దేవుణ్ణి తలుచుకుంటాం కదా అనుకోవద్దు. ఇప్పుడు నుంచి అలవాటు చేసుకుని తొందరలోనే గమ్యం చేరుకోవడం కోసం సాధనా మార్గం పటిష్టం చేసుకోవడం కోసం అలవాటు చేసుకుంటున్నారు. నా జీవితంకి వచ్చేసరికి సాధన చిన్నప్పటి నుంచి మొదలు పెట్టేసిన మూలంగా నాకు ఇప్పటికి వచ్చేసరికి చివరి స్టేజ్కి వచ్చేసాను నేను. మీరు కూడా అలా అమ్మని చేరుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ అమ్మ ఆశీర్వాదం, నా sirihasini స్వరూప లలితా పరదేవత యొక్క ఆశీర్వాదం మీ అందరి మీద ఉండాలని, ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.